నమస్కారం అందరికీ. ఇవాళ శని త్రయోదశి శుభాకాంక్షలు. అంటే జనవరి ముప్పై, ముప్పై ఒకటి ఈ రెండు రోజులు శని శని త్రయోదశి జరిగే సందర్భాలు అనమాట. కర్మ ఫలానా ఏదైనా బాధలు ఉంటే కూడా ఇవాళ శనీశ్వరుని పూజించుకొని దీపారాధన చేసుకుంటే శని బాధలు పోతాయి. చాలా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు కూడా మేలు కలుగుతుంది. ముఖ్యంగా ఈరోజు వీడియోలో మనము శనిగ్రహం గురించి తెలుసుకుందాం. చాలా రోజులుగా మనం చెప్పాలనుకుంటున్నాము. శనిగ్రహము ఏ ఏ రాశిలో ఉంటే ఎటువంటి కష్టాలు వస్తాయి, శనిగ్రహం మనకు శుభంగా ఉంటే ఎటువంటి మంచి జరుగుతుంది అనేది ఈ వీడియో అయితే తెలుసుకుందాము. ముందుగా జ్యోతిష శాస్త్రం ప్రకారం అంటే కర్మ ఫలంగా రాశుల పరంగా చూసుకుంటే శని వచ్చేసి కర్మ ఫలదాత. అంటే మనం చేసే కర్మల వల్ల మనం చేసే పనులు మంచివైతే మంచి ఫలితాలు, చెడు అయితే చెడు ఫలితాలు. మంచి మంచి మనం తెలిసి చేసే చెడు అంటే మనం తెలుసో తెలియకో కొన్ని లోపాలు చేస్తూ ఉంటాం. అది మాటల రీత్యా కావచ్చు, చేతుల రీత్యా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇటువంటి కర్మలకంతా కూడా ఫలదాత ఎవరంటే శని శనిదేవుడు అనమాట. అంతేకాదు ఇతను ఒక న్యాయాధిపతి. ఇప్పుడు మనము రియల్ లైఫ్లో చూస్తుంటాం, జడ్జిమెంట్ చేసే జడ్జి ఎట్టకు జడ్జిగా ఉంటారో మన ఆధ్యాత్మికంగా చుట్టూ ఉన్న ప్రపంచంలో మనం దైవిక ప్రపంచంలో చూస్తే శని ఒక న్యాయాధిపతి అనమాట. శనిదేవుడు అతను శుభస్థానంలో ఉంటే స్వామి, ఆ శనిదేవుడు స్వామి శుభస్థానంలో ఉంటే మనకి మంచి ఫలితాలు, చాలా అన్ని యోగం, పట్టిందల్లా బంగారం. అంటే ఆయన ఇస్తున్నాడు, సంపద ఇస్తున్నాడు అంటే ఏ దేవుడు అడ్డగించలేడు, తీసుకోవాల్సిందే. అంత అంత మంచి ఫలితాలు మనం తీసుకోగలుగుతాం. అదే కానీ ఆయన సు అశుభ స్థానం అంటే మన జాతకరీత్యా దోషం బాగాలేదు, మన గ్రహస్థితి తక్కువగా ఉంది, ఆయన చూపు తక్కువగా ఉందంటే అది అశుభ స్థానంగా మారుతుంది. అటువంటప్పుడు మనకి కష్టాలు, చేసే పనులు అడ్డంకులు, ఆరోగ్య సమస్యలు ఒకటి పోతే ఒకటి వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా కీళ్ళ వ్యాపు, కీళ్ళ నొప్పులు, ఇంకా వాత, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చాలా ఇబ్బంది పెడుతుంటాయి. శని ప్రభావం వల్ల వచ్చే రోగాలు అంటే ఇవే అన్నమాట. ఎక్కువగా నరాలు సంబంధించినవి, ఎముకలు సంబంధించినవి, ఇంకా వాత రోగాలు ఇవన్నీ. ఈ శనిదేవుడి ఫలితాలు మన సహజంగానే కాకుండా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫలితం ఉంటుంది. అంటే ఏలునాటి శనిగాను, అష్టమ శనిగాను, అర్ధాష్టమ శనిగాను వివిధ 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 ఫలితాలను సూచిస్తుంది అనమాట. దశల బట్టి వాటి యొక్క ఫలితాలు, వాటికి ఇబ్బందులు, వాటి పరిహారాలు అన్నీ ఉంటాయి. అటువంటిదే ఈ శుభ శని ఫలితాల్లో ఈనాటి మనము జాతకరీత్యా ధన కర్మ స్థానాలన్నమాట. జాతకంలో కానీ శని బలంగా ఉంటే స్థిరమైన ఆస్తి, రాజకీయ యోగం, అంటే అధికారంలో ఉంటే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తారు, ముందుకు వెళ్తూ ఉంటారనమాట. ఇంకా స్థిరాస్తులు ఏర్పడతాయి. మనం ఒక స్థలం కొంటాం, ఆయన రాష్ట్ర మనకు శుభంగా ఉంటే ఒక ఇల్లు ఇల్లు కొంటాం, ఏదైనా ఒక స్థలం మనము క్రయం చేసుకుంటాం. ఇటువంటి ఆస్తులు అయితే చేరుతాయన్నమాట. శని మనకు శుభస్థానంలో ఉంటే మనకు అన్ని మంచి కూరుస్తారనమాట. అదే సాంకేతిక పరంగా అంటే జాబులు, ఉద్యోగాలు, మనం ఉద్యో ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడము, ఇటువంటివన్నీ. ఏదైనా ఒక పని చేస్తూ ఉంటే కష్టపడే తత్వం, ఒక జాబ్లో చేరుతాము, ఒక ఏదో ఏదో ఒక బిజినెస్ ఆరంభిస్తాము, మనం సక్రమంగా చేస్తే కదా అది సక్సెస్కి పోతుంది. అటువంటి సక్సెస్ రావాలంటే మనలో కష్టపడే తత్వం రావాలి. మనం న్యాయంగా ఆలోచించి దానికి పరిపూర్ణత ఇవ్వాలి. అటువంటి పరిపూర్ణత మనం ఆ స్వామి ఇస్తారనమాట.
ఇవన్నీ శుభ ఫలితాలు. ఇదే అశుభ స్థానంలో ఉంటే ఎప్పుడు చూసినా పనుల్లో జాప్యం, ఏదో ఒక ఇబ్బంది, ఈ పని పెట్టు ఏదో ఒక ఇబ్బంది వచ్చేస్తూ ఉంటుంది. సరే, ఒకటే టెన్షన్స్, నిద్ర ఉండదు మనకి, మానసిక ఒత్తిడి, సమస్యలు పోతే ఇంట్లో పోతే సమస్య, బయట పోతే సమస్య, ఇంకా అదొకటి అప్పుల సమస్యలు, అనవసరంగా డబ్బులు వృధా ఖర్చులు అయిపోతుంటే దానికోసం మనం అప్పులు తెచ్చుకోవడము, ఆ కుటుంబంలో కలహాలు, ఇంకా కుటుంబంలో నెమ్మదిగా ఉంటామా ఉండము, కలహాలు, ఈ వృత్తిలో అడ్డంకులు, ఇవన్నీ ఎదురవుతాయి. కాకపోతే ఆరోగ్య సమస్యలు, కీళ్ళ వాతం, ఎముకలు, ఇవన్నీ మనకి నరాల సమస్యలు వస్తాయి. ఇంకా పక్షవాతము, ఇవన్నీ చర్మ సంబంధ వ్యాధులు, వీటికి అన్నిటికి కూడా శనిదేవుడు ముఖ్య కారకుడు అనమాట. ఈ రాశి గ్రహాల పరంగా కొన్ని చెప్పాను కదా దిశల గురించి. ఏలునాటి శని ప్రభావం అంటే ఏడున్నర సంవత్సరం మనల్ని పట్టి పీడించే పెద్దదనమాట. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది? చంద్రుడి అంటే రాశి చక్రంలో గ్రహస్థితిలో చంద్రునికి ముందు ఉన్న స్థానము, చంద్రునికి వెనుక ఉన్న స్థానం, చంద్రుని పైన ఉండే స్థానంలో శని ఎప్పుడైతే సంచరిస్తూ ఉంటారో అప్పుడు మనకు తీవ్రమైన కష్టాలు తప్పవు. అప్పుడే మనం గుణపాఠం నేర్చుకుంటాం. జీవితంలో ఎవరికైనా మనం తెలిసి తెలియక తప్పులు చేసి ఉంటాం. ఆ తప్పుల వల్ల మనము అయ్యో ఒకరికి ద్రోహం చేశామే, ఈ కష్టాల వల్ల మనము ఆ యొక్క పురోగతిని మనము పునరుద్ధరించుకుంటాం. అయ్యో వాళ్ళ వల్ల వాళ్ళకి మనం మేలు చెడు చెడు చేస్తామే, అందువల్లే మనకి ఈ కష్టాలు అన్న ఒక గుణపాఠం అయితే స్వామి నేర్పుతాడు. మంచి అయితే మంచి చేస్తాడు, చెడు అయితే చెడు చేస్తాడనమాట. ఇంకా అష్టమ స్థానం, ఎనిమిదో స్థానం, ఆయనకు ఉండాల్సిన స్థానంలో తప్పు అంటే మరుగు అష్టమ స్థానంలో శనిగా ఉంటే అనవసరంగా అయిన ఖర్చులు, ఎప్పుడు చూసినా ఒక టెన్షన్, ఎప్పుడు ఏది ఎత్తుకున్న ఎవరితో మనుషులతో ఫ్రీగా ఉండలేరు, అనారోగ్యం, ఊరికి ఊరికే హాస్పిటల్ ఖర్చులు పెట్టుకుంటాల్సిందే, ఎప్పుడు చూసినా అనారోగ్యాల పాలు. ఇంకా ఆయన నాలుగో స్థానంలో ఉంటే గృహ వాహన సుఖాలు. ఇప్పుడు నాలుగో స్థానంలో ఉన్నారు, మీరు ఆస్తి కొనాలి, రెడీ చేసేసుకుని ఉంటారు, అన్నీ సిద్ధంగా అన్నీ చేసుకుంటాడు, ఏదో ఒక ఇబ్బంది పెడతా ఉంటాడు. ఇంకా బండి కొనాలి, బండి బాగుండే బండి ఉన్నట్టుండే రిపేర్ అయిపోవడం, ఇటువంటివి. ఇట్లా గృహ వాహన వస్తు వాహనాల్లో ఆయన ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. శని గ్రహం గురించి తెలిసిన ఒక ఫలితాల్లో ఒక ఒక కథ అయితే చెప్తాను, చక్కగా వినేయండి. ఒక మహావిష్ణు భక్తుడు అనమాట. ఆ విష్ణు మహా శ్రీరంగ శ్రీరంగనాథుని అంటే తెలుసు కదా, స్వామి మహావిష్ణువుని పూజిస్తూ ఉంటాడు. అలా కుటుంబము ఇదిగా ఉంటారు. అయినా ధర్మంగా నడుచుకుంటూ ఒక పేద బ్రాహ్మణుడు, తనకు ఒక్కగానొక్క కూతురు ఉంటుంది. వివాహ వస్తు ఉందికి వివాహం చేయాలనుకుంటాడు, అన్నీ బాగుంటుంది. కానీ అతనికి ఒక స్నేహితుడు ఉంటాడు, రాజు అనమాట. రాజు ఎప్పుడు తన ఆ ప్రియభక్తుడైన బ్రాహ్మణుడు ఎప్పుడు వచ్చినా గౌరవప్రదంగా సన్మానం చేసి తన అంటే కానీ రాజు దగ్గర నుంచి ఏమి పుచ్చుకోడు, నగలు వజ్రాలు ఏం పుచ్చుకోడు, కానీ స్నేహం మాత్రం తను ఇచ్చిన ఇవి ఇస్తాడు. ఇవి అటుకులు ఎత్తుకోపోయి అటుకులతో చేసిన ప్రసాదం ఇస్తే చాలా సంతోషంగా స్వామి ప్రసాదం ఇచ్చాడని తన స్నేహితుడు వచ్చాడని రాజు చాలా గౌరవంగా చూసుకుంటాడు. ఒకనాడు ఇది బ్రాహ్మణుడికి శనిగ్రహం నీచంలో ఉంది, అంటే శని పట్టాల్సిన సమయం ఏడు ఏడున్నర ఏಳುనాటి శని పట్టాలి.
అంటే మహావిష్ణు భక్తుడు కదా, స్వామి భక్తుడు కదా, స్వామి అయితే మొరపెట్టుకుంటాడు, నా భక్తుడిని ఏం చేయొద్దు, కనికరించు అని. కానీ శనిదేవుడు వదులుతాడా? నా యొక్క ప్రభావం నాదే, నేను ఎవరిని మన్నించను, నా యొక్క దశ బుద్ధి మారే వరకు నేను ఇలాగే నడుచుకుంటాను. కానీ ఒక్కసారి అతని నోట్లో కానీ అతని చేతుల్లో కానీ నా పేరు తలుచుకోకుండా ఉంటే నేను వెళ్ళను, నా శాంత స్వరూపం దూరం నుంచే చూసుకుంటాను అంటాడు. సరే రానే వచ్చిందనమాట. శనిదేవుడు పట్టాల్సిన టైం వచ్చేసింది. ఇంటికి వెళ్తాడు. కోపంగా భార్యతో చూసి అన్నంలో అన్నం తింటూ ఉంటాడు. అన్నంలో రాళ్ళు వచ్చేసింది. ఏంది శని పట్టిన రాయి వచ్చేసింది అంటే నోట్లో వచ్చేసాడు అనమాట. సరే భార్యను తిట్టేసి చెడమడ తిట్టేసి భోజనం చేసుకొని కాలు కడుక్కుంటాడు. కాలు కడుక్కుంటే ముందు కాలు కడుగుతాడు, వెనక కాలు కడగడు. అలా కడకపోయేసరికి వెంటనే అతనికి శనిదేవుడికి పాదం అంటే ఇష్టం కదా, పాదంతోనే ప్రవహిస్తాడనమాట. వెంటనే వెనక కాలు కడుగుంది, కాలు కడగలేదు, నాకు అవకాశం ఇచ్చేసినాడు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అతని ఒంట్లోకి ప్రవేశించేస్తాడు గ్రహాల రీత్యా. ఈ ప్రభావం ఎలా చూపించాలి కదా, ఇతను ఇప్పుడు ఒంట్లో వచ్చేసినాడు శని, పూర్తిగా ఏలునాడు శని వచ్చేసింది, కానీ ఆ ప్రభావం చూపించాలి కదా. వెంటనే ఏం చేస్తారు, రాజు దర్బార్లో ఒక బంగారు హారం అయితే దారిపోయి ఉంటుంది. ఇందాక తన మిత్రుడు వచ్చాడు కదా, తన మిత్రుడే దొంగలిచ్చుంటారని సభలో ఉండే వాళ్ళందరూ మంత్రులు అందరూ చెప్పేస్తారనమాట రాజుకి. నా మిత్రుడు దొంగలించాడా అనే సరే అతన్ని ఈడ్చుకురండి, అతన్ని శిక్షించండి అని చెప్పి చెప్పేస్తాడనమాట. అతను చాలా బాధపడతాడు. రాజధనంలో అంత కొట్టి గిట్టి అన్నీ చేస్తారు. వాళ్ళ కూతురు అయితే వెళ్ళి స్వామిని అయితే పూజిస్తుంది, దేవుణ్ణి విష్ణు. మా నాన్న నీకే కదా పూజ చేశాడు, నీకే కదా ఇచ్చేసాడు, మా నాన్నని ఇంతగా పరీక్షించాలా శిక్షించాలా, మా నాన్న నిరపరాధి అని చెప్పి గుళ్ళో మొరపెట్టుకుంటుంది. అదే టైంకి స్వామి అలా ముక్కునేసరికి దేవుడు శనిదేవుడి దగ్గర ఇంకా వీటితో వదిలేయి నా భక్తుల్ని చాలు పెట్టావంటే ఒకటిన్నర గంట సేపు కష్టపెడతాడనమాట. ఆ తర్వాత హారం అయితే దొరికి దొరికిపోతుంది. వెంటనే నా ఇంత బతుకు బతికి అంటే వదిలేస్తాడు, చెరసాల నుంచి విడుదల చేస్తాడనమాట. విడుదల చేసిన తర్వాత ఇప్పుడు నేను దొంగని, రాజు కొలువులో దొంగని పేరు ముద్ర పెట్టాను, ఇంకెప్పుడు నేను గుళ్ళో పూజ చేసుకుంటే ఏ ఎవరు నన్ను మతిస్తారు, ఎవరు నన్ను బ్రాహ్మణునిగా గుర్తిస్తారు, ఇంకా ఈ జీవితం నాకు వద్దు అని చెప్పి కోనేటిలో మునిగి చనిపోవాలని నిర్ణయానికైతే వచ్చేస్తాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు ఆ కోనేటిలో మునుగుతూ ఉండగా శనిదేవుడు వచ్చి లేపి, ఎందుకు నీకు ఈ ప బుద్ధి, నీకు ఎందుకు ఇలా చేయాలనుకుంటానంటే, ఇంకెందుకు స్వామి నేను బతకాలి, ఎవరు మీరు అని చెప్పి అడుగుతారనమాట. నువ్వు బతకాల్సిన వాడివే, నీ కష్టమంతా పోయింది, ఏం కష్టం పోయింది, ఈ దొంగ నేను నింద మోపాను, ఇంకా నేను ఎలా బతకాలి అని అంటాడు. నా కూతురికి పెళ్ళి కావాలి, నా కుటుంబం ఏమైపోవాలి అంటాడు. ఏం బాధపడదు, నీకు అన్నీ దొరుకుతుంది, నువ్వు నీకు అన్నీ మంచిగా జరుగుతుంది ఇక మీదట, ఇంకేం మంచి స్వామి అంటారు. అంతలో రాజు వచ్చి రాజు భటులతో వచ్చి, మిత్రుడా నన్ను మన్నించు, నాకు హారం దొరికింది, అనవసరంగా నీ మీద నింద వేశాను, నన్ను మన్నించు అని చెప్పి క్షమాపణ కోరి తీసుకుంటారనమాట. అంతలో నువ్వు వచ్చింది ఎవరు స్వామి అని చెప్పి ఆ కొనట్లో నుంచి లేపినాడు కదా ఆపదలో ఉన్నప్పుడు, అలా ఎవరు అని అడిగే అడుగుతారనమాట. అప్పుడు చెప్తారు, నేనే శనీశ్వరుని, సకల దేవల దేవతలైనా కూడా శని వదిలిపెట్టను నేను, అటువంటి శనీశ్వరుని నేను అంటారు. మరి నన్నే ఇంత బాధ పెట్టావు, సాధారణ మానవులైన వాళ్ళంతా ఎంత బాధ పెడతావో, దీనికి ఒక పరిహారం చెప్పకూడదా అంటారు.
శనివారం రోజు స్వామిని పూజించి యముడికి నీలం లాంటి సంగు పువ్వులతో అర్చన చేసి కాకులకి నువ్వులతో అన్నం చేసి పెడితే పేదవాళ్ళకి లేని వాళ్ళకి దాన ధర్మాలు చేస్తే నేను వదిలేస్తాను, ఆ పుణ్యం అయితే వాళ్ళకి దక్కుతుంది అని చెప్తాను అనమాట. సాధారణంగా మనము శని శనివారం రోజు శనీశ్వరుని పూజించడము, నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో నువ్వుల నూనెతో ముంచి ప్రమిదలు పెట్టి స్వామికి దీపం వెలిగిస్తే స్వామి మనసు కాస్త శాంతిస్తుంది. ముఖ్యంగా హనుమాన్ చాలీసా చదువుకోండి. వీలైనంత వరకు ఎంత హనుమాన్ చాలీసా చదువుకుంటారో శని ప్రభావం మన మీద ఉన్నా కూడా ఎక్కువ ఎఫెక్ట్ కాకుండా మన తక్కువ ఇదిలో చూసేలా చేస్తుందన్నమాట. శని శని ఇంకొకటి ముఖ్యమైన తెలుసుకుందంటే శని వచ్చి మన కర్మ ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి మన చెడు చేస్తే చెడుగా వస్తాడు, మంచి చేస్తే మంచిగానే వస్తాడనమాట. ఆయన కర్మ ఫలదాత. చేసే కొద్దీ పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అట్లాంటి మనం చేసే పని మంచి పనుల కొద్దీ మంచి వస్తుంది, చెడు పనుల కొద్దీ చెడు వస్తుంది అనమాట. ఇలా శనిగ్రహం అయితే మనల్ని జీవితంలో ఇన్ని మార్పులకు చేర్పులకు కారణంగా ఉంటుందన్నమాట. ఆయన ఆయనకు మించిన మంచి భక్త స్వామి ఎవరు లేరు. ఆయన ఇవ్వాలనుకుంటే సంపద ఏ దేవుడు అడ్డుపడలేడు. అదే ఆయన కష్టపెట్టాలంటే ఏ దేవుడి వల్ల కూడా కాపాడడం వీలు కాదు అంటారు. అందువల్ల మనము మంచినే చేద్దాం, మంచినే మాట్లాడదాం, మంచిగానే ఉందాం సమాజంలో. అప్పుడే మనము మనం మంచి పురోగతిని పొందగలుగుతామన్నమాట. ఈనాటి శని త్రయోదశి మూలంగా ఈ శనిదేవుని గ్రహస్థితుల గురించి ఎలా ఉంటే మంచిది, ఎలా ఉంటే మనకి మంచి జరుగుతుంది, చెడు జరగకుండా మనం ఎలా ఉండగలుగుతాం ఈ సమాజంలో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాలకు ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేయండి. శనిగ్రహం గురించి మిగతా విషయాలు ఇంకొక వీడియోలో మనము చెప్పుకుందాం అన్నమాట. శుభోదయం అందరికీ.